నగరపాలక సంస్థ పరిధిలో శ్మశాన వాటికలను పరిశుభ్రంగా ఉంచాలి అంటూ గుంతలుగా ఉన్న రాజన్న పార్క్ రోడ్డు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రజలు అందించే వినతుల మేరకు శుక్రవారం పలు ప్రాంతాల్లో అధికారులతో కలిసి కమిషనర్ స్వయంగా పరిశీలించారు. న్యూ బాలాజీ కాలనీలోని శ్మశానం, రాజన్న పార్కు ప్రక్కనున్న రోడ్డు, గరుడ వారధి ఆఫ్ ర్యాంపు సమీపంలో చేపల విక్రయాలను, దామినేడు వద్ద ఇందిరమ్మ గృహాలను అధికారులతోని కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన వినతులను స్వయంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకున్నామని అన్నారు. న్యూ బాలాజీ కాలనీ శ్మశానాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, వచ్చే ప్రజలకు వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించామని అన్నారు. రాజన్న పార్కు వద్ద తాగడానికి నీటి వసతి ఏర్పాట్లు చేయాలని, పక్కనే ఉన్న రోడ్డు గుంతలమయంగా ఉందని రోడ్డు ఏర్పాటు చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే 3 రకాల డోర్ నంబర్లను ఉన్నాయని వాటిని పరిశీలించి ఒకే డోర్ నెంబర్ ఉండేలా చూస్తామని అన్నారు. ప్రధాన రహదారి ప్రక్కన గరుడవారధి పక్కనే చేపలు విక్రయిస్తున్నారని ఫిర్యాదులు రావడంతో పరిశీలించి తొలగించామని అన్నారు. దామినేడు ఇందిరమ్మ గృహాలను పరిశీలించామని, ఎన్ని గుహల్లోని నివాసం ఉన్నారని, ఎవరు కాపురం ఉంటుందని, ఖాళీగా ఎన్ని ఉన్నాయని సర్వే చేయాలని అధికారులను ఆదేశించామని అన్నారు. కమిషనర్ వెంట deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal engineer Gomathi, TUDA EE Ravindra, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, డిఈలు Madhu, veterinary officer doctor Nagendra, housing అధికారులు పాల్గొన్నారు.